హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే టమోటో రైస్ అయితే ఇంట్లో చేశాను. అది చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. పిల్లలకి మనము అప్పటికప్పుడు లంచ్ బాక్స్లో పెట్టాలంటే ఈ టమోటో రైస్ అనేది చాలా బెస్ట్ ఆప్షను. ఫస్ట్గా అయితే నెయ్యి ఒక 2 స్పూన్స్, అలాగే ఆయిల్ ఒక స్పూన్ అనేది యాడ్ చేశాను. వేసేసుకున్న తర్వాత ఈ నెయ్యిలో అనేవి ఈ మసాలాలు మొత్తం యాడ్ చేశాను. ఈ మసాలాలు ఈ నెయ్యిలో ఫ్రై అయితే దాని స్మెల్, దాని టేస్ట్ చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే ఈ మసాలాలు ఫ్రై అయిపోయాక అందులో ఆనియన్స్ కూడా కట్ చేసుకున్న పెద్ద పెద్ద ఆనియన్స్ ముక్కలు అయితే అవి తింటున్నప్పుడు దాని టేస్ట్ భలేగా ఉంటుంది. అందుకోసం నేనైతే పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ఎవరికి ఎలా నచ్చితే అలా కట్ చేసుకుంటారు. మరి నాకైతే ఈ విధంగా ఇష్టం కాబట్టి నేనైతే ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే అప్పుడే చేసిన ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే, అప్పుడే పట్టించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టమోటా రైస్ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. టమోటా రైసే కాదండి, ఏదైనా సరే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే దాని టేస్ట్ మనకి తెలుస్తుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అయితే. అలాగే అప్పటికప్పుడు మా ఇంట్లో ఉన్న ఆలు మిల్ మేకర్లు అయితే వేసుకున్నాను. ఉంటే మనం వెజిటేబుల్స్ క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్ వేసుకుంటే దాని టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. ప్రజెంట్ అయితే నేను ఉన్నవి అయితే వేసుకున్నాను. అలాగే అంతకుముందే ఒక 2-3 టమోటాస్ అనేవి నేనేమో అంటే మనం తీసుకున్న రైస్ బట్టి నేనైతే టమోటా అయితే ముందుగా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చిలు కూడా యాడ్ చేసేసానండి. అయితే ఒక 5 నిమిషాలు అయితే దానిపైన మూత పెట్టుకున్నాను. బాగా మగ్గిపోయాక ఇందులో మసాలా యాడ్ చేసుకున్నాను. మసాలా యాడ్ చేసుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకున్నాను. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి అయితే 2 గ్లాసుల నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇంకైతే బిర్యానీ అయిపోయింది. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి అలా మనకి కొద్దిగా మాయిశ్చరైజర్గా కనిపిస్తుంది. ఒక 5 నిమిషాలు అయిపోతే ఇంకా పొడిబారిపోతుంది. మనం ఆ మాయిశ్చరైజర్గా ఉన్నప్పుడు గట్టిగా కలిపితే రైస్ అనేది విరిగిపోతుంది. ఇంకా ఇందులో అయితే ఆలు అయితే అబ్బబ్బా భలే టేస్టీగా ఎంత బాగుందో. ఆలూని చూసుకొని అయితే బిర్యానీ తినేవచ్చు. నాలాగా మీలో ఎంతమందికి ఆలు ఫేవరెట్ అయితే మీరు కూడా ఇదే విధంగా టొమాటో రైస్ చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్.